స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము పదమూడవ ప్రశ్న. కార్తీక ద్వాదశి మహత్యము, సువీర శృతకీర్తి కథ. వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: జనక మహారాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నయు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడి ఉన్నవి. ఆ విషయములన్నయు చేయదగినవి. చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటుకోరు వారును నరక భయము కలవారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించుట, ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనమును చేయించి దక్షిణను ఇచ్చిన ఎడల అనేక జన్మములో చేసిన పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనములు చేయించినప్పుడు ఆ వటవుచే చేయించబడిన గాయత్రీ జప ఫలములు వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యము కాదు. పదివేల తటాకములను త్రవ్వించు పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యమును, నూరు తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యముతో పది ఆరవ వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానము చేసి తరువాత మాఘమాసమునందు కాని వైశాఖ మాసమునందు కాని ఉపనయనము చేయించవలెను. సాధువులు శ్రోత్రియులు అను అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము కలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల గలికెడి పుణ్యమును చెప్పుటకు భూమియందు కాని స్వర్గమందు కాని ఎవ్వనికి సామర్థ్యము కలదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రము, దేవ బ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనము వివాహము చేయించిన ఎడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానము ఆచరించువాడు తాను పాప విముక్తుడు అగుదును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పూర్వము ఒక కథ ఒకటి కలదు. చెప్పెదను, సావధానుడవై వినుము. ద్వాపర యుగమున వంగదేశమున సువీరుడు అను ఒక రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత రాజ్యభ్రష్టుడై ఆరోతన ఏష ఆత్మనో యత్పత్నిత అను శృశుక్తు ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకొని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను.
ఆ అరణ్యమందు రాజును భార్యను కందమూలలను భక్షించుచు కాలమును గడుపుచూ ఉండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందు ఆమె సుందరమైన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యారాహము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వీటిని తలుచుకొని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచు ఉండెను. తరువాత పూర్వ పుణ్యము వశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరముల వయస్సు వచ్చినది. మనసుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూచి ఒక ముని కుమారుడు, సువీరా, నీ కూతురిని నాకిచ్చి వివాహము చేయుమని యాచించెను. ఆ మాటను విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను కనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితివేని ఈ కన్యకను నీకు ఇచ్చెదను. ఓ జనక మహారాజా, ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్యయందు కోరికతో రాజుతో ఇట్లనెను. ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించిన బహుధనము నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుండు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలను విని రాజు సంతోషించి అలాగుననే చేసెదననెను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజుకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహ్యసూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూచి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నా జన్మాంతరము గడుచును అని సంతోషించుచుండెను. రాజు ఇట్లు తలుచుచూ ఉండగా పూర్వపుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలయందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురుని చూచెను. చూచి కౌండిన్యగోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు చెప్పుమని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్యా వియోగముతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భక్షించుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నాను అనెను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవ్వనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంక ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి ఇట్లనెను. రాజా, ఎంత పని చేసితివి? మూఢుని వలె పాపములను సంపాదించుకొంటివి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమునందు అసిపత్రవనమను నరకమందు నివసించును. కన్యాద్రవ్యము చేత దేవఋషి పితరులను తృప్తిజేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలగకుండా ఉండుమని శాపమునిత్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందును. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడి ఉన్నది. కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడిలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహము చేయము. కార్తీక మాసమందు విద్యాతేజశీలయుక్తుడైన వరునకు కన్యాదానము చేసిన వాడు గంగాది సమస్త తీర్థములందు స్నానదానములు చేసెడివాడు పొందెడి ఫలమును యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములు చేసినవాడు పొందెడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్త అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనెను: బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు గృహక్షేత్రాదులు వస్త్రాలంకరణలు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను. కాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఫలమనగా ఏమిటి? ఏదైనా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతుర్ని పూర్తిగా ద్రవ్యమిచ్చువానికి ఇచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందెదను. నీకెందుకు? నీ దారిన నీవు పొమ్ము. ఈ మాటను విని యతి స్నానము కొరకు నర్మదానదికి పోయెను. తరువాత కొంతకాలమునకు ఆ అరణ్యమునందే సువీరుడు మృతి నొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకమునకు తీసుకొని పోయిరి. అచట యముడు వానిని చూసి కళ్ళెర్రజేసి అనేక నరకములందు యాతనలు పొందించి అసీపత్ర వనమందు రాజును రాజు పితరులను కూడా పడవేయించెను. అసీపత్ర నరకము అనగా కత్తులే ఆకులు లాగా వృక్షముతో కూడిన చిక్కని వనము. ఆ సువీరుడు వంశమునందు శృతకీర్తి అను వాడొకడు సమస్త ధర్మములను ఆచరించి యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలన కావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తిని సువీరుని పాప విశేషము చేత స్వర్గము నుండి తాను నరకమున పడి యమయాతనలను పొందుచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమునందు ఎందుకు ఉంచినారు అని విచారించుకొని ధైర్యముతో యమునితో ఇట్లు అనెను: సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకం ఎందుకు వచ్చినది? అయ్యా, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీయు వృద్ధిగా చేసినాను. ఇది కాక స్వర్గమందున్న నాకు నరకము ఎట్లు కలిగినది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటలను విని యముడు పలికెను: శృతకీర్తి, నీవన్న మాట సత్యమే. కాని నీ వంశస్థుడు సువీరుడు అను ఒకవాడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనను నరకమందు పడియున్నారు.
తర్వాత భూమియందు దుష్టయోనులందు జన్మించెదరు. శృతకీర్తి వినుము, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నది తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికింకను వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచటికి పోయి అచ్చటనున్న మునులతో ఈ మాటలు చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యకను యోగ్యుడైన వరునకిచ్చి కన్యాదానము చేసి పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యకను వరునకిచ్చిన వాడు లోకాధిపతియగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతానము లేని వారు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాతయును లోకాధిపతియును అగును. కన్యలు లేని వారు రెండు పాడి ఆవులనిచ్చి కన్యకను తీసుకొని వరునకిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందుదురు. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులు అందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాటలు విని అట్లేనని యమునకు వందనము ఆచరించి నర్మదా తీరమునందున్న కన్యకను సువర్ణాభరణములతో కార్తీక శుక్లమందు ఈశ్వరప్రీతిగా విద్యాయుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్య మహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండెను. తర్వాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమును చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు విగత పాపుడగును. ఇందుకు సందేహము లేదు. కన్యామూల్యము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయము చేసిరేని వాని పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతం ఆచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము. నా మాట సత్యము, వినుము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతము ఆచరించని వారు రౌరవాది నరకమును పొందుదురు. కార్తీక పురాణము పదమూడవ అధ్యాయము సంపూర్ణము. పదమూడవ రోజు పదమూడవ ప్రశ్న. అగ్నిలింగము ఎక్కడ ఉంది? అగ్నిలింగము ఎక్కడ ఉంది? ఓం నమః శివాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.